సరే, ఇది ఇటు పక్కకు పెడితే ఆర్మూర్లా రాకేష్ రెడ్డిని ఎమ్మెల్యేగా గుర్తిస్తలేరు ప్రజలు కానీ, ఆడున్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ. మీరు ఒక్కరే పోతుర్రు, ఒక్కరే వస్తుర్రు. అది అతి కొద్దిగా, అసలు మీరు అందుబాటులోనే ఉంటలేరట ఆడ.
వారానికి రెండు రోజులు వెళ్తాను నేను కాన్స్టిట్యూన్సీ కంపల్సరీ.
రెండు రోజులు, రెండే రోజులు,
రెండోది ఏంటంటే two day two days or three days అంటే ఇక్కడ కూడా సెక్రటరియట్కి వెళ్ళాలి. రెండోది ఏంటంటే నేను గమనించాను అక్కడ ఉన్న ఏ పనులు చేయగలుగుతాం, ఇక్కడ డబ్బు ఇక్కడ నుంచి నిధులు ఏమైనా వెళ్తేనే అక్కడ చేయగలుగుతాం.
రెండే రోజులు అంటే దారుణం మరి.
నో నో అట్లా
అంటే అట్లా కాదు, వేరే ఎమ్మెల్యేలేమో నాలుగు రోజులు అక్కడ ఉండి సెక్రటరేట్ ఒక్కరోజు వస్తే మీరు రెండే రోజులు ఉండడం ఏంది?
నో నో లే అది ప్రతిపక్షం నో నో టూ పార్ట్ టైం కాదు.
పార్ట్ టైం అదేమన్నా మీకు?
ఇప్పుడు జిల్లా కేంద్రం కావచ్చు, ఒక రోజు మొత్తం మూడు రోజులు ఉంటాం. మూడు రోజులలో రెండు రోజులు ఇక్కడ సెక్రటరియట్ చుట్టూ తిరగడం.
ఎందుకు తిరుగుతారు? మీ పనులక, ప్రజల పనులక?
నాకు ఇంతవరకు నాకు క్లియర్గా చెప్పేశాను ముఖ్యమంత్రి గారు, ఐదేళ్ల వరకు నా సొంతం పని అడిగాను, మీకు గవర్నర్ ఏది అడిగాను రొటీన్ ఇంతకుముందు ఏది నడుతుందో నడుస్తుంటే మా ఆఫీస్ చూసుకుంటుంది, అది వేరే విషయం. జనరల్ నాకు తెలంగాణ వ్యాపారాలు కూడా ఏం లేవు. రెండోది ఏంటంటే ఇంకా ఒక్కరోజు పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, ఏదైనా మీడియా మిత్రులతో ఏదైనా డిస్కస్ చేయడం. మ్యాక్సిమం మూడు రోజులు కాన్స్టిట్యున్సీ, మూడు రోజులు వాళ్ళ గురించి ఇక్కడ తిరగడం, ఆరు రోజులు, ఒకరోజు ఫ్యామిలీ.
అంటే ఎక్కువ అందుబాటులో ఉంటే బాగుండు. గతంలో ఉన్న ఎమ్మెల్యే మాకు ఎక్కువ అందుబాటులో ఉంటుండే జీవన్ రెడ్డి.
ఓకే, అక్కడ కొన్ని ఏం చేసింటే ప్రజల్ని ఇప్పుడే చెప్పాను కదా, గుల్ఫారం కల్లాగా అల్ఫాజోలాగా తయారు చేశారు. వాళ్ళకి ఏం అవసరాలు కావాలో అవసరాల గురించి పోరాడకుండా వాళ్ళకి ఏదో తూతూ మంత్రంలాగా వెళ్ళి గంగన్న మంచిగున్నవా, లింగన్న మంచిగున్నవా, అవి కొన్ని పాపం కొన్ని పరామర్శలు అవి ఇవి ఉంటాయి ఎక్కువ. అంటే అక్కడ ప్రాంతంలో కొన్ని పరామర్శలు పెళ్ళిళ్ళు ఎక్కువ అన్నట్టు ఎక్కువ స్పెండ్ చేస్తారు టైంని. నేను అనేది ఏంటంటే ఎవరైతే కొద్ది బాధాకరమైన డెత్స్ జరుగుతాయో అవి పరామర్శించాలా. కొన్ని పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకి జరిగిన కొన్ని శుభ కార్యక్రమాలకు వెళ్ళాలి తప్ప ఇప్పుడు నువ్వు రోజంతా వెళ్ళాలంటే తొంభై రోజులు తొంభై గ్రామాలు ఉన్నాయి, తొంభై రోజులు దానికి సరిపోతే ప్రజల గురించి వాళ్ళకి కావాల్సిన పనుల గురించి కొట్లాడలేము, సెక్రటరీ లెటర్లు ఇవ్వలేము, అధికారులు పోయి కలవలేము. ఈరోజు అందరికన్నా తెలంగాణ తెలంగాణ శాసనసభ్యులకు సెక్రటరీకి పోయింది నేను ఒక్కనే.
కానీ కాన్స్టిట్యున్సీలో ఉండాలి కదా అందుబాటు, అది సరిపోతలేదు వాళ్ళకి.
అలా మూడు రోజులు ఉంటున్నాం కదా. నో అది వేరే విషయం.
అన్నని మేము కలవలేకపోతున్నాం, దొరుకుతలేడు, మాకు ఏదైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి?
నో కొన్నిసార్లు కొన్నిసార్లు అందరినీ అయితే సంతృప్తి పరచలేము, కానీ అందు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరికి టెలిఫోన్ అందుబాటులో ఉంటాను. తెలంగాణలో ఇప్పుడు కూడా మ్యాక్సిమం శాసనసభ్యులలో ఫోన్ డైరెక్ట్ ఎత్తేది నేను ఒక్కనే. కొన్నిసార్లు అదే కొంత అందరిని అంటలేను, ఉన్నంతలో నో నో సుమారు వంద ఇరవై మందిలో సుమారు ఒక పది మంది ఉంటారు ఫోన్ డైరెక్ట్ ఎత్తులో, నేను ఒక్కనే.
ఉన్నారు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కానీ.
నేనేమంటున్నానంటే కార్యకర్తలు కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాళ్ళ చిన్న చిన్న ఉంటాయి పనులు, అవన్నీ ఆల్రెడీ అక్కడ వ్యవస్థను క్రియేట్ చేసాము. ఒక పిఏలని ఆరుగురు పిఏలు అక్కడ మండలం వైజెస్గా వాళ్ళకున్న చిన్న చిన్న సమస్యలు, రెవెన్యూ ఇష్యూస్ కావచ్చు, చిన్న ఏదైనా పోలీస్ స్టేషన్ ఇష్యూస్ కావచ్చు, maximum ninety percent peoples there రెండే రెండు వాళ్ళకి కావాల్సింది. చిన్న ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇష్యూస్ లేదన్నా law and order department issues, అవన్నిటికీ వాళ్ళకి ఏంటంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది. మా వాళ్ళే ninety nine percent Bharatiya Janata Party కార్యకర్తలు అంటేనే నైంటీ పర్సెంట్ the different దేశభక్తులే.
అందులో ఇంకో ఫైవ్ ఎక్కువ వేసుకోవచ్చు.
జనరల్గా ఇట్లాంటి కమర్షియల్ యాక్టివిటీస్ తక్కువ ఉంటాయి మా వాళ్ళకు.
నేను ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వేసుకోవచ్చు.
అవును వేసుకోవచ్చు అంతే.
ఏదో కొద్ది మంది ఉంటే చెప్పలేం తప్ప ninety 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 five percent అసలు ఇట్లా వేరే వాటికి ఆశపడి కానీ వాటిలో ఉండరు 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 అది నేను నేను
కొద్ది కొద్దిమంది, ఆ కొద్ది మంది కూడా వేరే పార్టీకి నచ్చిన వాళ్ళే. ఈ యాక్టివిటీస్ పోనేవారు ఉండరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను నేను గర్వంగా చెప్తున్నా, దాని మీద గర్వంగా చెప్తున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్.
జర్నలిస్ట్గా నేను కూడా ఒప్పుకుంటున్నాను, నాకు తెలుసు అది ఎంతోమందిని చూసినా నేను.
అవును, ఎందుకంటే వాళ్ళు దేశం అంటే ఇష్టం వాళ్ళకు, దేశము ధర్మము.
ఒక కాజ్ ఉంటుంది మైండ్లో, ఒక కాజ్ ఉంటుంది కానీ
No no this clause is very simple. This దేశమే క్లాస్, దేశము, సంస్కృతి, సాంప్రదాయం.
అంతే.
ఈ దేశం ఉండాలి, భవిష్యత్ తరాలు గౌరవంగా బతకాలనేదే మా కార్యకర్తల అభిప్రాయం.
సో అంతా అక్కడ సెటప్ ఉన్నది కాబట్టి నేను పోవాల్సిన పని లేదంటుర్రా, లేదంటే ప్రభుత్వం లేదు మాది, అధికారంలో లేము, ఇయ్యనీకేం లేదు చేయనీకేం లేదు, ఉత్తగా పోవుడు ఎందుకని చెప్పి ఆగిపోతుర్రా.
పోతున్నాను మళ్ళీ. ఓ ఏవా డబ్బా సొమ్మని ఎందుకు ఇయ్యరండి? బరాబర్ మాంగ్ के नहीं तो खींच के लेके आ तुम कौन है उसका बाप का है क्या? ఎవరిదండి అది? మా రాష్ట్రం, మా అసెంబ్లీ, మా డబ్బు, ఎవడు ఎందుకు ఇవ్వాలండి మాకు?
మీరు ఎన్ని చెప్పినా ఆడ వినయ్ రెడ్డి ఆధిపత్యమే కొనసాగుతూ ఉంది.
నో. వినయ్ రెడ్డి ఏం చేస్తాడు? మొరం కొడతాడు, ఇసుక ఐదు వందల టన్.
అన్నీ కొడుతున్నాడు ఆయన్నే, మీ పనులన్నీ ఆయనే చేస్తున్నాడు. అసలు అనధికారిక ఎమ్మెల్యే వినయ్ రెడ్డి ఇప్పుడు ఆరుమూరికి
నేను నో, ఒకవేళ ఒకటి చెప్తున్నాను, వినయ్ రెడ్డి గారు అంటే నాకు మంచి గౌరవం.
మిత్రులు కూడా.
నో, ఒకప్పుడు మిత్రులమే, ఇప్పుడు కూడా మిత్రులమే, తప్పేముంది? వాళ్ళు శత్రువు, వాళ్ళు శత్రువుగా భావిస్తున్నారు.
అట్లా చెప్పండి మరి. అదే
నేను ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో విధానాల మీద కొట్లాడాలి తప్ప వ్యక్తులతో కొట్లాడద్దు,
వ్యక్తులతో ఉండొద్దు. అండ్ ఏదన్నా ఉంటే మీరు అన్నట్టు విధానాల మీదనే మాట్లాడాలి కదా.
విధానం మీద కొట్లాడాలి. ఒకవేళ నేను ఎమ్మెల్యేగా ఏదైనా అవినీతి చేసి ఉంటే, ఎమ్మెల్యేగా ఏదైనా చేయలేని పనులు చేస్తుంటే అప్పుడు నన్ను ఖండించాలా, నిలదీయాలా. ఐదేళ్లలో ఏదైతే ఎలక్షన్స్ రాగానే నన్ను ఓడగొట్టాలి అంటే ప్రయత్నం చేయాలి ప్రజల ముందు నిలదీసి, ఇగో రాకేష్ రెడ్డి చేసిండు, ఇన్ని వందల కోట్ల అవినీతి చేసిండు, ఇంతకుముందు ఎమ్మెల్యేలాగా కాంప్లెక్స్లు కట్టుకున్నాడు ఆర్మూర్లా.
ఇంకేడా సంవత్సరంలోనే కదా, ఇంకా మూడు నాలుగు ఏళ్ళు ఉన్న తర్వాత తెలుస్తుంది రాకేష్ రెడ్డి ఏం చేసిండు అనేది.
ఏదైనా సరే ప్రజా ప్రజాస్వామ్యం ప్రజాక్షేత్రమే కదా చివరికి తేల్చాల్సింది, ప్రజాక్షేత్రమే కదా. ఇప్పుడు పదిహేను సుమారు పదిహేను ఇరవై సంవత్సరాలు పదిహేను పది పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు ఎవరు? వినయ్ రెడ్డి గారు. వినయ్ రెడ్డి గారు కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నాడు. కానీ దేవుడితో కొంత రాజకీయం రావాలా, ప్రజల పట్ల ప్రేమించాలా. ఏదో రాజకీయం అంటే వ్యాపారంగా రావద్దు. ఓకే, నేను అనుకోకుండా వచ్చానొచ్చు, కానీ కన్సర్న్తో నచ్చాను నేను. ఈ దేశం మీద, ఈ ధర్మం మీద, ఈ ప్రాంతం మీద ప్రేమతో నచ్చాను. పదిహేను ఏళ్ళ నుంచి వ్యాపారం చేద్దామని వచ్చిన నాయకులు వాళ్ళిద్దరు.
కానీ మీరు ఎట్లా వచ్చారు చుక్క లెక్క ఊడిపడ్డారు ఈ ఆడికెళ్ళు, ఇంత మెరుచుకుంటూ వచ్చారు ఒకటేసారి.
పరిస్థితులు ఒక్కోసారి మనం కోరుకొని దాని
అంతకంటే ముందు పార్టీలు కనపడలేరు, అంతకంటే ముందు రాజకీయాలు లేరు, అదే that is what, ఎవరితోని లేరు, ఏం లేరు.
నేను ఏ పార్టీ నేను ఏ రాజ ఏ రాజకీయాలు లేను, రాజకీయ ఏ ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. అవును అవును.
అరవింద్ గారు వెనకాల ఇట్లా చుక్కలాగా మెరిసిరు సడన్గా.
నువ్వు అరవింద్ గారు, అరవింద్ నాకు అప్పుడే పరిచయం, అంటే అరవింద్ ద్వారా నచ్చాను బీజేపీలోకి.
ఎవరైనా అంటే అంటే ఆయనే తీసుకొచ్చినట్టు. యా అందుకంటున్నా ప్రచారంలో అక్కడిక్కడ మిమ్మల్ని చూడంగానే
నాకెందుకు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు పదిసార్లు పంపారు వీళ్ళు,
ఎవరు తెచ్చారు ఎవరు తెచ్చారంటే అరవింద్ గారు తెచ్చారు.
కాంగ్రెస్ వాళ్ళు పంపారు, బీఆర్ఎస్ వాళ్ళు పంపారు. మీకు మూడు స్వీట్స్ ఇస్తారండి ఏదైనా ఫంక్షన్కి పోతే, నీకు ఏ స్వీట్ ఇష్టం అదే తీసుకుంటావు. నాకు మూడు స్వీట్స్ ఇచ్చారు, నాకు కొద్దిగా ఈ దేశం అంటే ఇష్టం.
షుగర్ ఉన్నోనికి ఏ స్వీట్ పని చేయదు.
<laughs>
ఏ స్వీట్ పని చేయదు మీరు అన్నట్టు.
ఇప్పుడు కొందరు ఉంటారు, ఇప్పుడు మా వినయ్ రెడ్డి లాంటి పేషెంట్లు, అంటే జీవితాంతం ఎన్నేళ్ళు ఉన్న రాజకీయాలకు ఇంకా ఇంకా వాళ్ళకు రాజకీయాల్లో ఒక యోగం అనేది ఉండదు.
ఓకే. కానీ ఇక్కడ అంటే ఆర్మూర్లో నేను పబ్లిక్తో మాట్లాడితే చెప్పింది ఏంటంటే వినయ్ రెడ్డి అండ్ జీవన్ రెడ్డి వీళ్ళే ఇంకా నడిపించుకుంటా ఉన్నారు తప్ప రాకేష్ రెడ్డిది ఏం లేదు, ఆయన నామకే నిషాన్ ఎమ్మెల్యే అయిపోయిండు అని అంటా ఉన్నారు.
అంటే ఏంది నడిపించుకోండి, సంతోషం అది కూడా.
అంతేనా?
ఇప్పుడు ఎందుకంటే చెడ్డ పనులకి వాళ్ళు ఒక నిషాన్ లాగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసేటి అవే, నేను చేయను అవి.
టెన్షన్ ఏం లేదు.
అది ప్రజలు అట్లా అనుకుంటే మంచిదే కదా నాకు.